ఓం శ్రీ లక్ష్మీ గణపతే నమః. ఫాల్గుణ మాసంలో వచ్చేటువంటి మరొక పర్వదినం హోలికా పూర్ణిమ. దానికి ఉండేటువంటి విశేషాన్ని మనం పరిశీలిస్తే ఆ హోలికా పూర్ణిమ ముందు రోజున మనం కామదహనం అని చేస్తూ ఉంటారు. అంటే ఒకచోట కట్టెలను, పిడకలను వీటన్నిటినీ కూడా పేర్చి వాటన్నిటినీ కూడా కాల్చి మొత్తం బూడిదయ్యేంత వరకు ఆ రాత్రి అక్కడే కూర్చుని అంతా భస్మమైన తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్తారు. అంటే ఏమిటండి ఈ కామదహనము అంటే? కామము అంటే కోరిక అని అర్థం. అరిషడ్ వర్గములు అని చెప్పి ఆరు రకాలైనటువంటి శత్రువులు మనల్ని ఎప్పుడూ పొంచి ఉంటాయట, కాచుకుని ఉంటాయి, ఎప్పుడు దొరుకుతాడా వీడని. ఇటువంటి అరిషడ్ వర్గముల్లో మొట్టమొదటిది ఏమిటయ్యా అంటే కామము, కోరిక. ఈ కోరిక అనేటువంటిది మన యొక్క పతనానికి అలానే మన యొక్క అభ్యున్నతికి రెండిటికి కూడా ఇదే మార్గం. కోరిక లేకుండా మనిషి అనేటువంటి వాడు ఉండలేడు. ఖచ్చితంగా ప్రతి ఒక్కడికి ఏదో ఒక కోరికలు పుడుతూ ఉంటాయి. ఇందులో ధార్మికమైనటువంటి కోరికలు, ఎందుకంటే ఇది తప్పు అంటానికి లేదు. ధర్మేచ అర్థేచ కామేచ మోక్షేచ అని వివాహంలో కూడా ప్రమాణం చేయిస్తారు. అంటే ధర్మము అంటే ధార్మికంగా వెళ్ళవయ్యా, తద్వారా సంపాదించినటువంటి అర్థము డబ్బుతో, కామ్యము నీ కోరికలు తీర్చుకుంటూ తద్వారా మోక్షానికి చేరుకో అని చెప్తున్నారు వివాహంలో. అట్లానే ఈ కామ్యము, ఈ కోరిక అనేటువంటి తప్పు కాదు. కాకపోతే అధార్మికమైనటువంటి కామ్యములు అవి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ హోలికా పూర్ణిమ సందర్భంగా చేసేటువంటి ఈ కామదహనం రోజున మొత్తము భస్మం చేస్తున్నాం అనేటువంటి భావంతో ఈ కామదహనం చేస్తారు. కోరికలన్నీ కూడా, అధార్మికమైనటువంటి కోరికలన్నీ కూడా వెళ్ళిపోయినాయి అనుకోండి మన మనస్సులోంచి. ఒకసారి ఆలోచించండి, ఎలా ఉంటాం మనం? ఎంతో ప్రశాంతంగా, ఎంతో ఆనందంగా, చక్కగా ఉంటాం. ఇది ప్రతిబింబిస్తూ, అంటే దీనిని ప్రతిబింబిస్తూ ఈ ఆనంద హేళ, ఈ ఆనంద తరంగాలకి ప్రతిబింబంగా రకరకాలైనటువంటి రంగులను, పసుపు, కుంకుమ ఇత్యాది రంగులన్నీ కూడా ఒకళ్ళ మీద ఒకళ్ళు చల్లుకుంటూ ఆనంద పారవస్యంలో ఈ జనాలందరూ కూడా చక్కగా సంతోషంతో ఉంటూ ఉంటారు. ఈ హోలికా పూర్ణిమకు ఆధ్యాత్మికంగా ఏమన్నా సంబంధం ఉందా అంటే, ప్రహ్లాదుడి వృత్తాంతం మనం గమనిస్తే, ప్రహ్లాదుణ్ణి హిరణ్యకశిపుడి సోదరి నేను ఇతనితో హరినామస్మరణ మాన్పిస్తాను లేదా చంపేస్తానని చెప్పి తీసుకుని అగ్నిలో ప్రవేశం చేస్తుంది. ఆవిడ పేరు ఓలి. ఆవిడ అగ్ని ప్రవేశం చేస్తే ఈ రాక్షసి మొత్తం కాలిపోతుంది. ప్రహ్లాదుడి మటుకు చక్కగా నవ్వుకుంటూ బయటకు వచ్చేస్తాడు. అంటే హరిభక్తులు, విష్ణు భక్తులైనటువంటి వారిని లేదా ధార్మికమైనటువంటి మార్గంలో ఉండేటువంటి వారిని ఎవరైనా ఇబ్బంది పెట్టాలి అనేటువంటి ఆలోచన కలిగితే వారిని ఆ పరమాత్మ స్వయంగా సంహరిస్తాడు అని చెప్పడం కూడా ఈ యొక్క హోలికా పూర్ణిమలోని అంతరార్థం. అందుకనే ఆ హోలీ పేరు మీద హోలీ, హోలిక, హోలీ, హోలికా పూర్ణిమ, చివరికి అది హోలీ హోలీ అని మనం పిలుచుకునేటువంటి వాడుక నామంలోకి వచ్చింది. ఇటువంటి రాక్షస సంహారం జరిగింది. అలానే మనలో ఉండేటువంటి కామము, కోరికలన్నీ కూడా తొలగిపోయినాయి. ఇక మేమంతా కూడా ఆనందోత్సవాల్లో తేలి ఉన్నాము, అంటే చక్కగా ఆధ్యాత్మికమైనటువంటి ఆనందాన్ని, బ్రహ్మానంద స్థితిని చేరుకుంటాము అని చెప్పి ఆ రోజున అందరూ కూడా రకరకాలైనటువంటి రంగులు చల్లుకుని తమ యొక్క ఆనందాన్ని తెలియచేసుకుంటూ ఉంటారు. అలానే బృందావనంలో రాధాకృష్ణులు ఈ యొక్క హోలికా పూర్ణిమ చేసుకుని ఒకళ్ళ మీద ఒకళ్ళు రంగులు చల్లుకున్నారని కూడా మనం భాగవతం చదివితే కనుక తెలుస్తుంది. అంటే ఇది చాలా అనాదిగా వస్తున్నటువంటి ఆచారము. అందుకని ఈ హోలికా పూర్ణిమ రోజున ఈ రంగులు చల్లుకుంటున్నాము అని చెప్పి మనం పురాణాలు పరిశీలించినా కూడా మనకు అర్థమవుతూ ఉంటుంది. అయితే మనకి ఈ మధ్యన మనం గమనిస్తుంటే మనం చేసేటువంటి ప్రతి పండగ వల్ల కూడా పర్యావరణం పాడైపోతుంది అని చెప్పి చాలామంది పాపం బాధపడుతూ ఉన్నారు. హోలికా పూర్ణిమ చేస్తే ఆ రంగుల వల్ల కుక్కలకి పిల్లులకి ఎలర్జీలు వస్తున్నాయని, లేదా ఆవులకి ఎలర్జీలు వస్తున్నాయని, లేదా ఏదో ఓ పశువులకి ఎలర్జీ వస్తుందని జంతువులకి, లేదా జంతువులు బాధపడుతున్నాయని చెప్తూ ఉన్నారు. సంక్రాంతి పండగ వస్తే ఆ మాంజాల వల్ల పక్షులు చనిపోతున్నాయని, దానివల్ల పర్యావరణం దెబ్బతింటుందని చెప్తున్నారు. వినాయక చవితి కనుక మనం గమనిస్తే వినాయకుడిని తీసుకుని వెళ్ళి నదిలో నిమజ్జనం చేయటం వల్ల నదీ జలాలు పొల్యూట్ అయిపోతున్నాయని బాధపడుతున్నారు. దసరా రావణ సంహారం ఆ రోజు కనుక చూస్తే మనం రావణాసురుడు చాలా మంచివాడు, అతన్ని సంహరించడం ఆ దసరా రోజున, విజయదశమి రోజున ఆ యొక్క రావణ దగ్ధం చేయడం చాలా తప్పు అని చెప్పి చాలామంది చెప్తూ ఉన్నారు. లేదా శ్రీరామనవమి కనుక మనం గమనిస్తే అసలు శ్రీరామనవమికి రాముడు ఈ నేలలోనే పుట్టలేదు, ఆయన అందరిలానే ఒక రాజు, దేవుడు కాదని చెప్పి చెప్తూ ఉంటారు. లేదా దీపావళి మనం గమనిస్తే దీపావళి రోజున టపాకాయలు, ఆ బాంబులు కాల్చడం వల్ల పశుపక్షాదులన్నీ కూడా ఇబ్బంది పడిపోతున్నాయి అని చెప్పి చెప్తూ ఉంటారు. వీళ్ళందరికీ కూడా మేము సవినయంగా చాలా వినమ్రతతో చెప్పేటువంటి మాట ఒక్కటే, పశుపక్షాదులు చనిపోతున్నాయని బాధపడేటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మీరందరూ ఒక పని చేయండి. మొట్టమొదట మీరు మాంసాహారం మానేయండి. ఆ తర్వాత మా దగ్గరికి వచ్చి మీ కబుర్లు చెప్పండి, మేము కూడా శ్రద్ధగా వింటాం. మేమందరం శాకాహారం తినేటువంటి వాళ్ళమే, మేమే పశుపక్షాదుల్ని మా చేతులతో చంపం. ఇంకా ఏవైనా ఆహార పదార్థాలు ఉంటే దగ్గరలో ఉన్న కుక్కలకో ఆవులకో ఏదో ఒక జంతువుకు పెట్టేటువంటి సంస్కృతి నుంచి వచ్చిన వాళ్ళమే కనుక మీ దగ్గర మేము తెలుసుకోవాల్సినటువంటిది ఏదీ లేదు. అట్లానే చెట్లు పాడైపోతున్నాయి, వినాయక నిమజ్జనానికి నదీ జలాలు పాడైపోతున్నాయి, లేదా వినాయక పత్రి కోసం చెట్లన్నీ తెంపేస్తున్నారని బాధపడేటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే డిసెంబర్ ఇరవై ఐదు రోజున ఫైన్ వృక్షాలు, అది అసలు ఎటువంటి ఆచారము లేకపోయినా కల్పించుకున్నటువంటి ఆచారం వల్ల దాన్ని అందరూ తెచ్చుకుని క్రిస్మస్ ట్రీ అని ఇంట్లో పెట్టుకుని పూజలు చేసుకుంటూ ఉంటారు. కనుక వాళ్ళకి చెప్పండి, ప్లాస్టిక్ ట్రీ పెట్టుకోండి, పర్యావరణాన్ని కాపాడండి అని వాళ్ళకి చెప్పండి. అట్లానే బక్రీద్ రోజు మీరు చూస్తే రోడ్లన్నీ కూడా రక్తసిక్తం అయిపోయి ఉంటాయి. కనుక మీరేం చేస్తారంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి నిజమైన మేకను కొయ్యాల్సిన పని లేదు, మట్టితో చేసినటువంటి మేకను కొయ్యండి చాలు, దానికే మీ దేవుడు సంతోషిస్తాడని వాళ్ళకి చెప్పండి. ముందు మీరు ఇవన్నీ చేసిన తర్వాత ఇంకా మీకు ఖాళీ ఉండి వాళ్ళందరూ మిమ్మల్ని బతకనిస్తే, మీరు బతికుంటే మా దగ్గరికి వచ్చి మీరు ఏదైనా చెప్పాలనుకుంటే చెప్పండి. హోలీ ఎలా చేయాలో మాకు తెలుసు, దీపావళి ఎలా చేసుకోవాలో మాకు తెలుసు, ఉగాది ఎలా చేసుకోవాలో మాకు తెలుసు, శ్రీరామనవమి ఎలా చేసుకోవాలో మాకు తెలుసు, లేదా బోనాలు ఎలా చేసుకోవాలో మాకు తెలుసు, ఇంకో పండగలు ఎలా చేసుకోవాలో మాకు తెలుసు. మీరు నిన్న పొద్దున్న నిద్రలేచి నిన్న సాయంత్రం మీరు జ్ఞానాన్ని తెలుసుకుని ఈరోజు పొద్దున మా దగ్గరికి వచ్చి మీ జ్ఞానాన్ని కక్కాల్సిన పని లేదు. మీ జ్ఞానాన్ని జాగ్రత్తగా మీ దగ్గరే అట్టే పెట్టుకోండి. ఇక్కడ ఎటువైపు నుంచి ఎక్కువగా జీవాలు నాశనం అయిపోతున్నాయో, నష్టపోతున్నాయో అక్కడికి వెళ్ళి వాళ్ళకి మీ ప్రవచనాలు చెప్పండి. కనుక హోలీ గురించి దయచేసి, అంటే ఇక మనం ఈ వీడియో పెట్టిన తర్వాత హోలీ దగ్గరకు ఉంటుంది కాబట్టి టీవీల్లో ఇదే వస్తూ ఉంటుంది, చాలా చోట్ల ఇదే వస్తూ ఉంటుంది. చాలామంది నన్ను అడుగుతున్నారు, ఏమండి ఇంతమంది ఇన్ని రకాలుగా మాట్లాడుతున్నారు, మీరేమీ మాట్లాడట్లేదా, మీరెవరు మాట్లాడరా అని. నేను వాళ్ళకి చెప్పిన సమాధానం ఇదే, ఇదిగో ఇట్లా మాట్లాడటానికే ఈ ఛానల్ పెట్టామయ్యా మేము, వేరే ఉద్దేశం ఏమీ లేదు. ఈ ఛానల్లో నా గూగుల్ పే నెంబర్ కానీ, ఫోన్పే నెంబర్ కానీ, పేటీఎం నెంబర్ కానీ, లేదా మా అకౌంట్ నెంబర్లు కానీ ఏ రోజుకి రావు. మాకు ఈ ఛానల్ ద్వారా మేమేదో చేస్తున్నాము, హిందూ ధర్మం కోసం పోరాడుతున్నాము, మాకు డొనేషన్లు ఇవ్వండి అని అడగాల్సిన అవసరం లేదు. కేవలం ఎటువంటి వ్యాపారాసక్తి లేకుండా ధర్మానికి నాదైన సహాయం చెయ్యాలి అని నేను ఈ ఛానల్ని నడుపుతున్నాను. దీంట్లో నేను, నాకు Editing చేసే అబ్బాయి, మేమిద్దరమే. అతనికి డబ్బులు ఇవ్వాల్సిన పని లేదు, నేను దీని ద్వారా డబ్బులు పొందాల్సిన అవసరమూ లేదు. ఇద్దరము కూడా కేవలం ధార్మికమైనటువంటి ఆలోచనతో మా వంతుగా మేము ధర్మానికి, మా ధర్మానికి ఏదైనా చెయ్యాలి అనేటువంటి సంకల్పంతో ఈ ఛానల్ నడుపుతున్నాము. మా వృత్తులు మాకున్నాయి, మా డబ్బులు మా ఆదాయాలు మాకు వస్తున్నాయి. ఇంకా మా డబ్బులే మా కెమెరా, మా స్టాండు, లేకపోతే మా Editing చేసేటువంటి తెలివితేట, ఇట్లా మాదైనటువంటి ద్రవ్యం ఈ ఛానల్ నిమిత్తం మేము ఖర్చు పెడతాం. ఇంకా ఎన్నో వీడియోలు చేస్తాం, మా స్పందన తెలియజేస్తాం. ఇది నేనే కాదు, నేను ప్రతి వీడియోలో చెప్తూ ఉంటా, హిందూ అయినటువంటి ప్రతి ఒక్కళ్ళు మీరందరూ రండి, Editing అవసరం లేదు, ఏం అవసరం లేదు, సెల్ఫీ కెమెరా ఓపెన్ చేసి మీదైనటువంటి ఒక స్పందన యూట్యూబ్లో పెట్టండి. ఫలానా వాడు ఇలా అన్నాడు, అది తప్పు, ఇంకో దీన్ని నేను ఖండిస్తున్నా, జస్ట్ రెండు నిమిషాల వీడియో అయినా పర్లేదు, అది పది మందే చూడనివ్వండి, తప్పు లేదు. మాకు వ్యూస్ కూడా లేవు, కొన్ని కొన్ని వీడియోలకైతే వంద ఎనభై కూడా ఉన్నాయి. నేను అసలు దానికి కూడా బాధపడను. నేను చేయాలనుకుంది ఒకటే, నా స్పందన నా స్పందన నేను తెలియచేయాలి. ప్రతి పండగకి మన యొక్క ధర్మం మీద ఏడ్చేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పేది తప్పు. ప్రపంచంలో ఉండేటువంటి సర్వ మానవుల యొక్క హితం కోరేది హిందూ మతమే. లోకా సమస్త సుఖినో భవంతు అని ధైర్యంగా చెప్పగలిగినటువంటి మతం మా హిందూ మతం. కనుక మా మతం పట్ల, మా ఆచారాల పట్ల ఎవరైనా సరే దుర్భాషలాడితే ఇదిగో మా స్పందన ఇలానే ఉంటుంది. కనుక దయచేసి మీరందరూ కూడా మీ మీ పనులు చూసుకోండి. మా హిందువుల్ని మీరు విద్యావంతులో జ్ఞానవంతులో చేయాల్సిన పని లేదు. హిందూ అనేవాడే సహజంగా జ్ఞానవంతుడు, విద్యావంతుడు. కనుక మీ కార్యక్రమాలు ఏమైనా ఉంటే వాటి మీద మీరు ఫోకస్ చేస్తే మీరు ఏదైనా అభివృద్ధిలోకి వెళ్తారు. కనుక మేమందరం హోలీ జరుపుకుంటాం, చక్కగా రకరకాలైనటువంటి రంగులు తెచ్చుకుని అందరం చల్లుకుంటాం, ఆనందంగా ఉంటాం. మీకు ఆ ఆనందాన్ని పొందటం ఇష్టం ఉంటే మీరు కూడా రండి, మీ మీద రెండు రంగులు చల్లుతాం, మీ చేతిలో మేమే రంగులు పెడతాం, మా మీద చల్లి సంతోషపడి వెళ్ళండి. లేదా ఇంట్లో తలుపులు వేసుకుని కిటికీలు మూసుకుని కూర్చుని ఉండండి. కనుక దయచేసి మా పండగలప్పుడు బయటకు వచ్చి మీ యొక్క ఉపన్యాసాలు మాకు ఇవ్వవలసిన అవసరం లేదు. మమ్మల్ని ఎడ్యుకేట్ చేయడానికి ట్రై చేయకండి. We are already educated persons. జై శ్రీరామ్. ఓం శ్రీ లక్ష్మీ గణపతే నమః.